నేను రాజకీయంలోకి వచ్చాను. ఈసారి 24లో ఎమ్మెల్యేగా పోటీ చేసిన అభ్యర్థిని నేను ధర్మవరానికి జిల్లా అధ్యక్షుడిని. తర్వాత RTI, Right to Information Act awareness కమిటీలో 2023లో నేను జాయిన్ అయినాను. ఈ ఆర్టీఐలో జాయిన్ అయిన తర్వాత నుంచి ఈరోజు వచ్చి నేను డిస్ట్రిక్ట్ రెవెన్యూ డివిజన్గా ప్రెసిడెంట్గా నేను పనిచేస్తాను ఇక్కడ. నేను ఇది ఆర్టీఐలో రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్, సమాచార హక్కు చట్టం, ప్రజా చైతన్య వేదిక. ఈ సమాచార చట్టం హక్కు అనేది ఏ పౌరుడైనా అడగచ్చు, ఏ అధికారికైనా. అలాగా నేను ఒక పౌరునిగా నేను అడిగిన ఆయనకి, ఆయన మాట్లాడినది ఏకపక్షంగా ఏకవచనంతో మాట్లాడి అనవసరంగా నన్ను కొంచెం ఇది చేసినాడు. నాకు ఈ ఎమ్మెల్యే తెలుసు, నాకు ఆ ఎమ్మెల్యే తెలుసు, నన్ను నువ్వు వస్తావా కదిరికి, నన్ను రమ్మంటావా ధర్మవరానికి, చూస్తావా నన్ను అంటే బెదిరిస్తున్నారా లేకుంటే ఎట్లా? అంటే ఎక్కడైనా రాసి పెట్టినారండి, ఒక ప్రభుత్వ అధికారికి ఉండి ఉన్నట్టుగా మాట్లాడి ప్రశ్నిస్తున్నామంటే నువ్వు అధికారి, ప్రజలకి నువ్వు చేయాలా, నువ్వు అధికారి కాబట్టి నువ్వు చేసి చూపి, ఈ సమస్య వచ్చింది నువ్వు చేసి చూపి, అంతేగాని అనవసరంగా నేను ధర్మవరంకి వస్తాను, నువ్వు వస్తావా కదిరికి, నాకు ఆ ఎమ్మెల్యే తెలుసు, నాకు ఈ ఎమ్మెల్యే తెలుసు అంటే నువ్వు బెదిరిస్తే నేను బెదిరిపోడా, నేను బెదిరాలా చెప్పండి అన్న. ఏ అనవసరంగా ఇవన్నీ కాదు. ఒక ప్రభుత్వ ఉద్యోగి వ్యక్తి తన ఉద్యోగం తను సక్రమంగా చేస్తే కన్నా ఏ సమస్యలు ఉండవు. అర్థమవుతుందన్న? మొన్న ఒక ఎంఆర్ ఆఫీస్లో కూడా ఒక వ్యక్తి ఆధార్ కార్డు అప్డేట్ కోసం సైన్ పెట్టండి అని పెట్టిన దానికి అతనికి అతను కూడా అతనికి ఏదేదో మాట్లాడి పాపం అతనికి కేసు వేసినారు. పాపం ఒక సైన్ ఆడే సైన్ పెట్టింటే కన్నా అయిపోయేది ఆధార్ కార్డు అప్డేట్ కోసం. అదే గాండ్లపేంటలోనే ఎంఆర్ఓ అతని వీడియో తీసుకోవడము, ఆ వీడియో వైరల్ అయింది. అతను ఫోన్ ఒత్తుకుంటా ఫోన్ ఆపరేట్ చేసుకుంటా ఉన్నాడు. ఒక ఎంఆర్ఓ, ఒక మండల రెవెన్యూ ఆఫీసర్, ఒక ఎంఆర్ఓ అంటే చాలా వాల్యుబుల్ అండి. నేను ఈరోజు ఆ గ్రామంలో ప్రజలు ఇబ్బంది పెడుతున్నారు కాబట్టి నేను అర్జీ పెట్టిన దానికి నన్ను ఎవడు అని మాట్లాడినారు. నా చదువు, నేను నా పని నేను చేసుకో, ఇవన్నీ మాట్లాడుతున్నారండి. ఎక్కడండి ఈ అధికారులు? ఎప్పుడు మన అభివృద్ధి చెందుతుంది ఆంధ్రప్రదేశ్?